చవితి కదండి, వినాయక చవితి సందర్భంగా ప్రసాదాలు తయారు చేశానండి
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. హ్యాపీ వినాయక చవితి.
భగవంతుని నైవేద్యం పెట్టడానికి. ఇదిగోండి గోంగూర, మామిడికాయ రైసు, గారెలు, కుడుములు, ఉండ్రాలు, పళ్ళు అన్ని నైవేద్యం పెట్టండి. Good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు వినాయక చవితి కదండి. వినాయక చవితి సందర్భంగా భగవంతునికి బొజ్జగణపైకి నైవేద్యం పెట్టడానికి ఇవి రెడీ చేశాను ప్రసాదాలు. గోంగూర, MANGO RICE, కుడుములు, గారెలు. ఇప్పుడు ఇవన్నీ ఎలా తయారు చేసి చూస్తారండి. వినాయక చవితి స్పెషల్ గోంగూర తయారు గోంగూర అన్న తయారు చేస్తామండి. గోంగూర అన్న గోంగూర కావాలి కదా. రూఫ్ గార్డెన్ ఎంత గోంగూర చూడండి. ఇలా కట్ చేస్తే మళ్ళీ చిగులు వస్తాయండి బాగా. సరిపోతుంది గోంగూర రైస్కి. గోంగూర మా రూఫ్ గార్డెన్లో గోంగూర కోసాను చూడండి. మా రూఫ్ గార్డెన్లో గోంగూర అండి. గుండె నుండి ఎంత బాగా వచ్చింది చూడండి, అంత గోంగూరే. ఇప్పుడు గోంగూరతో గోంగూర రైస్ తయారు చేస్తారండి. వినాయక చవితి స్పెషల్ గోంగూర రైస్, గోంగూర అన్నం తయారు చేస్తారండి. గోంగూర రైస్కు పచ్చిమిర్చి కావాలి కదండి. పచ్చిమిర్చి, పండుమిర్చి ఉన్నాయండి. అటు పండుమిర్చి. గోంగూర రైస్కు గోంగూరతో పాటు గోంగూర, మా రూఫ్ గార్డెన్లో గోంగూర తెచ్చాం కదా, గోంగూరతో పాటు చిన్న మామిడికాయ కూడా వేసే వేస్తున్నాను. పైన తొక్క తీసేసాను మామిడికాయ. నేను తురిమేసి మామిడికాయ గుజ్జు కూడా కొద్దిగా వేస్తే బాగుంటుంది టేస్ట్. గోంగూర పులిహోరకి ముందుగా స్టవ్ మీద బాణలు పెట్టి అందులో ఆయిల్ వేసానండి. కొద్దిగా ఆవు నూనె, కొద్దిగా నువ్వుల నూనె వేసాను. పోపులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు.
జీడిపప్పు, బాదం పప్పు,
ధర్మం వాళ్ళందరూ ఇంట్లో చుట్టాలు ఉన్నారు.
ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అల్లం, పండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఫ్రై అయ్యాక ఒక స్పూను పసుపు పొడి, ఒక స్పూను మెంతి పొడి, ఒక స్పూను హాఫ్ స్పూను ఇంగువ వేసాను. సాల్ట్ ఒక స్పూన్. ఆ పోపులోనే ఈ పప్పులన్నీ బాగా ఫ్రై అయ్యాక గోంగూర వేసుకోవాలి. రూఫ్ గార్డెన్లో గోంగూర తీసుకొచ్చాం కదా, గోంగూర పచ్చిమిర్చి అవి. గోంగూర బాగా కడిగి చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. గోంగూర బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో కలపెడతా ఉండాలి. గోంగూర రెండు నిమిషాలు ఉడికిపోతుంది. గోంగూర ఇలా బాగా ఉడికాక మామిడికాయ తొక్క తీసి గుజ్జు చేసుకున్నాం కదా, వేయాలి మామిడికాయ గుజ్జు. ఇది కూడా మిక్సీలో వేసాను, మధ్య కూడా తురమలేదు, మిక్సీ వేసాను.
మామిడికాయ పులుపు బాగుంటుంది కదా, అందుకే మామిడికాయ వేసాను. గోంగూర మామిడికాయ బాగా ఉడికాయండి. స్టవ్ ఆపేసి అలాగ అన్నంలో కలిపేయాలి. గోంగూర మామిడికాయ MANGO RICE ఇలా అన్నంలో బాగా కలిపేయాలండి. గోంగూర మామిడికాయ పులిహోర ఎంత బాగా వచ్చింది చూడండి. సూపర్ టేస్ట్ అండి, చాలా అద్భుతంగా ఉంది టేస్ట్. ఇవాళ వినాయక చవితికి నైవేద్యం పెట్టడానికి, వినాయకునికి నైవేద్యం పెట్టడానికి తయారు చేశారండి. ఈ గోంగూర మామిడికాయలు మ్యాంగో వీటిలో ఉండే C vitamin immunity power increase చేయడానికి బాగా దోహదపడుతుంది. ఆరోగ్యం చాలా మంచిది. వినాయక చవితి సందర్భంగా భగవంతునికి నైవేద్యం తయారు చేశానండి. చూడండి, గారెలు, గోంగూర, MANGO RICE, ఉడుములండి చాలా బాగా వచ్చాయి. Thank you, thank you for watching. అందరికి ధన్యవాదాలు.